Hi friends, welcome back to Revathi's kitchen. ఇవాళ మనం చేయబోయే రెసిపీ అయితే pulka అండి. చాలామంది పుల్కాలు చేస్తూ ఉంటారు, కానీ చాలా మిస్టేక్స్ అవుతూ ఉంటాయి కదండి. కొంతమందికి తెలియక చేసే తప్పులు కానివ్వండి, తెలిసి చేసిన తప్పులు కానివ్వండి, ఇంకెప్పుడు చేయకుండా పర్ఫెక్ట్ కొలతలతో ఎంతో ఇట్లా ఎంతో రుచిగా ఎంతో సాఫ్ట్గా pulka అనేది మనం ఇవాళ రెడీ చేస్తున్నామండి. చూసారా ఎంతగా ఎంత బాగా వచ్చాయో కదా, పొరలు పొరలుగా, ఇంతే టేస్టీగా రెండు రోజులైనా సరే ఇంతే ఫ్రెష్గా pulka అనేది చిన్న పిల్లలు కూడా పర్ఫెక్ట్గా చేసే విధంగా pulka అనేది ఇవాళ మనం రెడీ చేద్దామండి. ఒకసారి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా మీలో ఎంతమందికి pulka చేయడం పర్ఫెక్ట్గా వచ్చో మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి నాతో షేర్ చేసుకోండి. నేనైతే సొరకాయ రెసిపీలోకి pulka చేసుకున్నాను, చాలా అద్భుతంగా ఉంది. సొరకాయ రెసిపీ కూడా నెక్స్ట్ డే వీడియో అనేది మీకు చూపిస్తానండి. ప్రస్తుతానికైతే pulka అనేది మనం రెడీ చేసేసుకుందాం. వన్ కిలో గోధుమ పిండి తీసుకున్నానండి. ప్యాకెట్లోది కాకుండా విడిగా దొరికే గోధుమ పిండిని అయితే వన్ కిలో తీసుకుంటున్నాను నేను. సో ఈ వన్ కిలో పిండికి సరిపడా సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. కొంచెం పొడి పిండి పొడి పిండిని అయితే పక్కన పెట్టేసుకోండి. మొత్తం పిండి కంప్లీట్గా కలిపేయకుండా కొద్దిగా పొడి పిండిని మనం చపాతీ చేసుకునేటప్పుడు పొడి పిండి అవసరం కాబట్టి పక్కన పెట్టేసుకోవాలి. వేడి వేడి నీళ్ళనైతే వేసుకోవాలి. వన్ కేజీ గోధుమ పిండికి మనకి హాఫ్ లీటర్ వాటర్ క్వాంటిటీ అయితే పడుతుంది కాబట్టి వేడి నీళ్ళు చూసుకొని వేసుకోండి. పిండి అంతా కలిసేట్టుగా మనం వేడి నీళ్ళతోటే బాగా కలిపేసుకోవాలి. చల్లనీళ్ళతో పోసుకుంటే, చల్లనీళ్ళు వేసుకుంటే pulka అనేది సాఫ్ట్గా రాదనమాట. ఈ టిప్ని మాత్రం ప్రతి ఒక్కరూ పాటించండి. వేడి నీళ్ళతోటి మాత్రమే pulka అనేది చేసుకోవాలి. వేడి నీళ్ళతో చేసుకుంటే రెండు రోజులైనా సరే, త్రీ డేస్ అయినా సరే చాలా ఫ్రెష్గా ఉంటుంది. సో వేడి నీళ్ళతో బాగా కలిపేసుకోవాలి. స్పూన్ తోటి బాగా కాలిపోతూ ఉంటుంది కాబట్టి స్పూన్తో కలుపుకున్నాను. తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు చేత్తో కలుపుకొని చపాతీ పిండిలాగా చాలా బాగా ఇలా ప్రెస్ చేసుకుంటూ వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని బాగా ప్రెస్ చేసుకుంటూ కలిపేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు మనం బాగా పక్కన పెట్టేసుకోవాలండి. వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా బాగా ప్రెస్ చేస్తూ మనం పిండిని ఎంత బాగా ప్రెస్ చేస్తామో pulka అనేది అంత సాఫ్ట్గా వస్తుంది. ఆయిల్ అనేది ఇలా బాగా పైకి అప్లై చేసుకొని ఒక ఫైవ్ ఫిఫ్టీన్ మినిట్స్ పాటు పక్కన పెట్టేసుకోండి. మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆఫ్టర్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూడండి పిండి అనేది ఎంత సాఫ్ట్గా ఉందో కదా. సో ఇది విడిపిండి అన్నమాట. మీరు ప్యాకెట్ గోధుమ పిండినైనా తీసుకోవచ్చు, ఆశీర్వాద్ తీసుకున్నా సరే సేమ్ ప్రాసెస్ చేసుకోండి ఫ్రెండ్స్. అంతేకాకుండా ఇప్పుడు మనం పిండి బాగా చపాతీ పిండిలా చేసుకున్నాం కదా, పిండి కొంచెం టైట్గా లేదా లూజ్గా ఉన్నట్లయితే కొద్దిగా పొడి టై లూజ్గా ఉన్నట్లయితే కొంచెం పొడి పిండి మనం పక్కన పెట్టేసుకున్నాం కదా, ఆ పొడి పిండిని యాడ్ చేసుకోండి, లైట్గా సరిపోతుంది. లేదు టైట్గా ఉన్నట్లయితే కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసుకొని బాగా బాల్స్ చేసుకొని పొడి పిండితోటి మనం స్మాష్ చేసుకుంటూ బాగా ఇలా స్మాష్ చేసుకుంటూ రౌండ్గా తిప్పుకుంటూ ఎక్కువ పలచగా లేకుండా ఎక్కువ మందంగా కాకుండా చపాతీ పిండి చపాతీని ఎలా మనం చేసుకుంటామో అదే విధంగా మనం రొట్టెనైతే రుద్దుకుంటూ ప్రెస్ చేసుకుంటూ స్మాష్ చేసుకుంటూ ఇలా రుద్దుకోవాలన్నమాట. మీకు పొడి పిండి అతుక్కున్నట్లయితే పొడి పిండిని అయితే వేసుకొని మళ్ళీ రుద్దుకొని టూ సైడ్స్ని మనం బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడు ఇలా ఈక్వల్గా మనం రుద్దుకోవాలి. ఇలా చూసారు కదా, చపాతీ లాగానే మనం సేమ్గా ప్రెస్ చేసుకొని రుద్దేసుకోవాలి. ఇంకొకటి కూడా మీకు చేసి చూపిస్తాను. రౌండ్ బాల్ చేసుకొని ఇలా బాగా స్మాష్ చేసుకుంటూ టూ సైడ్స్ రుద్దుకుంటూ ఉండాలన్నమాట. చపాతీ సేమ్ చపాతీ ఎలా చేసుకుంటామో అలాగే ఎక్కువ పలచగా లేకుండా ఎక్కువ మందంగా లేకుండా ఇలా అన్ని రొట్టెల్ని మనం చేసుకోవాలి, అన్ని చపాతీలని చేసుకోవాలి. పుల్కాకి చపాతీకి పెద్ద డిఫరెన్స్ అయితే ఉండదన్నమాట. pulka అంటే మనం ఇలా పెంకు మీద పెంకు బాగా కాలిన తర్వాత చపాతీని వేసుకొని లైట్గా ఇలా బబుల్స్ వస్తాయి కదండి, చిన్న చిన్న బబుల్స్ వస్తాయి. ఆ బబుల్స్ వచ్చినప్పుడు బ్యాక్ సైడ్ కూడా మనం తిప్పుకోవాలి. బ్యాక్ సైడ్ కూడా చిన్న చిన్న బబుల్స్ వచ్చినప్పుడు పెంకు తీసి అగ్గి మీద కాల్చేది pulka. ఇలా అగ్గి మీద కాలిస్తే అగ్గి అంటే మంట హై ఫ్లేమ్లో పెట్టాలండి. ఎంత హై ఫ్లేమ్లో పెడితే అంతగా పొంగుతుందన్నమాట pulka మనకి. ఈ టిప్ని కూడా ప్రతి ఒక్కరూ పాటించండి. లో ఫ్లేమ్లో పెట్టకూడదు మంట, హై ఫ్లేమ్లో మాత్రమే ఉండాలి. చూసారా ఎంత చక్కగా కాలుతుందో. సో పట్టుకర్ర ఇలా ఉంటే పట్టుకర్ర చాలా బెటర్ అన్నమాట. మళ్ళీ ఇంకొకటి కూడా చూపిస్తాను, పుల్కాలన్నీ ఎలా చేసుకోవాలో ప్రతిదీ చూపిస్తాను చూడండి. చిన్న చిన్న బబుల్స్ వస్తాయి చూసారు కదా, ఇలా చిన్న చిన్న బబుల్స్ వచ్చినప్పుడు బ్యాక్ సైడ్ మనం తిప్పేసుకోవాలి. బ్యాక్ సైడ్ కూడా చిన్న చిన్న బబుల్స్ వచ్చినప్పుడు పెంకు పక్కన పెట్టేసుకొని హై ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి మంట. చూడండి, బాగా గమనించి చూడండి ఫ్రెండ్స్, హై ఫ్లేమ్లో పెడితే బాగా పొంగుతుంది. బా పొంగ్ మీకు హై ఫ్లేమ్లో పె ఎంత పెడితేనే అంత బాగా పొంగుతుంది. పొంగలేదు అని అంటే అక్కడ పట్టుకర్ర ఉంటుంది కదండి, అది మనం రిటర్న్ టర్న్ చేసేటప్పుడు హోల్స్ పడుతూ ఉంటాయి. అలా హోల్స్ పడినప్పుడు పొంగడం ఆగిపోతుందన్నమాట. ప్రతి ఒక్కరూ చేయండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. వెజ్ అయినా సరే నాన్ వెజ్ అయినా. చూసారు కదా, హై ఫ్లేమ్లో పెట్టాను, చూడండి ఎంత బాగా పొంగుతుందో. ఇలా పర్ఫెక్ట్గా పొంగుతుంది కాబట్టి మనం చేసిన కొలత అంతా కూడా కరెక్ట్గా తీసుకున్నాము అని అర్థం. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా పొంగుతుంది. ఇలా వేడి వేడి పుల్కాలు తింటే అద్దిరిపోతుంది. ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. పుల్కాలన్నీ ఇలా పర్ఫెక్ట్గా వస్తాయి. మీకు పర్ఫెక్ట్గా వచ్చిందంటే నాతో కామెంట్ బాక్స్లో ఒక్కసారి కామెంట్ చేసి షేర్ చేసుకోండి.
ప్రతి ఒక్క pulka కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ముందుగా పెంకు మీద టూ సైడ్స్ లైట్గా బబుల్స్ వచ్చినప్పుడు కాల్చాలి. మళ్ళీ మంట మీద హై ఫ్లేమ్ పెట్టుకొని టర్న్ చేసుకుంటే సరిపోతుంది. చపాతీకి పుల్కాకి తేడా ఏంటి? పెంకు మీద చేస్తే చపాతీ, టోటల్ పెంకు మీద కాలిస్తే చపాతీ. మనం ఇలా పెంకు మీద లైట్గా బబుల్స్ వచ్చే వరకు కాలుస్తూ అలాగే మళ్ళీ మంట మీద ఇలా కాలిస్తే దీన్ని pulka అంటారండి. అంతేనండి డిఫరెన్స్. మంట మీద కాల్చకుండా చేసేదే చపాతీ. ఇంతేనండి. డౌట్ క్లియర్ అయిందా? ఎవరికైనా డౌట్ ఉంటే నాతో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వెజ్ లేకైనా నాన్ వెజ్ లేకైనా ఎలాంటి మసాలా కర్రీస్ లేకైనా pulka అనేది అద్దిరిపోతుంది టేస్ట్. ఇంతేనండి. మనం ప్లేట్లో గార్నిష్ చేసుకుంటే ఎంతో సాఫ్ట్గా, ఇవి రెండు రోజులైనా సరే త్రీ డేస్ అయినా సరే మెత్తగా ఉంటాయి. నేను చెప్పిన విధంగా మీరు ట్రై చేసినట్లయితే త్రీ డేస్ అయినా మెత్తగా సాఫ్ట్గా టేస్ట్ అయితే కమ్మగా అద్దిరిపోతుందన్నమాట. మీరు ఎక్కడికైనా వెళ్ళాలన్నా క్యారీ చేసుకొని తీసుకెళ్ళచ్చు. చాలా ఫ్రెష్గా ఉంటాయి. చూడండి, చించి చూపిస్తాను. ఇలా బాగా పొరలు పొరలుగా వస్తుందన్నమాట. ఏ పుల్ మీరు ఏ చపాతీ తీసుకున్నా సరే ఇలా పొల పొరలు పొరలుగా వస్తూ ఉంటుంది. సో వీడియో అందరికీ నచ్చే ఉంటుందని అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ వీడియోస్ చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు, కామెంట్ చేయడం మర్చిపోతున్నారు. సొరకాయ కర్రీ అయితే గార్నిష్ చేసుకున్నాను. సొరకాయ కర్రీ కూడా నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తానండి. మీకు ఏదైనా కర్రీస్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఉంటాయి. ప్రతి ఒక్కరు డిస్క్రిప్షన్ ఓపెన్ చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.